ప్రముఖ నటి సాయి పల్లవి బికినీ ఫోటోలు ఇటీవల సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఫోటోలపై విమర్శలు, ట్రోల్స్ వస్తుండగా, ఆమె అభిమానులు ఆమెను బలపరుస్తూ స్పందిస్తున్నారు. Star heroine Sai Pallavi bikini ఫోటోలు నెట్టింట తెగ వైరల్గా మారాయి. ఇటీవల బీచ్ వెకేషన్కు వెళ్లిన ఫోటోలను సాయి పల్లవి సిస్టర్ పూజా కన్నన్ సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇందులో సాయి పల్లవి స్విమ్ సూట్లో తొలిసారి బయట కనిపించింది. దీంతో బికినీ ఫోటోలు హాట్ టాపిక్గా మారాయి. స్విమ్ సూట్ వేసుకున్నందుకు సాయి పల్లవిపై ట్రోల్స్ వస్తున్నాయి. సాయి పల్లవి బికినీ ఫోటోలపై విపరీతమైన ట్రోల్స్ వస్తున్నాయి. సినిమాల్లో, బయట కూడా ఇన్ని రోజులు పద్ధతిగా వస్త్రాధారణతో కనిపించిన సాయి పల్లవి నుంచి ఇలాంటి ఫోటోలు ఎక్స్పెక్ట్ చేయలేదని అంటున్నారు. అందరి హీరోయిన్లలాగే సాయి పల్లవి కూడా అని అంటున్నారు. ఈ ట్రోల్స్ పై సాయి పల్లవి ఫైర్ అయ్యారు. మరి బీచ్లో ఏం వేసుకుంటారో చెప్పాలని తిరిగి ప్రశ్నిస్తున్నారు. చీర కట్టుకుని వాటర్లోకి వెళ్తారా అని అడుగుతున్నారు. సాయి పల్లవి సోదరి బీచ్ ఫోటోలను పంచుకుంది. పూజ వారాంతంలో తన ఇన్ స్టాగ్రామ్లో తన సోదరి క్లిక్ చేసిన కొన్ని స్నాప్ షాట్లను పంచుకుంది. వారు కలిసి తీసుకున్న కొన్ని సెల్ఫీలతో పాటు వాటిని పంచుకుంటూ "Beach high sun kiss at Sai Pallavi. Senthamarai" అని రాశారు. చాలా చిత్రాలు పూజ బీచ్ వద్ద కూర్చుని నవ్వుతున్నట్లుగా ఉన్నాయి. సాయి పల్లవి ఆమె చిత్రాలను క్లిక్ చేస్తుంది. పూజతో సెల్ఫీలకు పోజులిచ్చేటప్పుడు సాయి పల్లవి కూడా చిరునవ్వు నవ్వింది. ఒక చిత్రం ఆమె స్విమ్ సూట్ ధరించినట్లుగా చూపిస్తుంది. మరొకటి ఆమె వెట్ సూట్ ధరించినట్లు అనిపిస్తుంది. సాయి పల్లవి స్విమ్ సూట్ ధరించినట్లు అనేక ట్రోల్స్ వస్తున్నాయి. అందువల్ల ఆమె హీరోయిన్ అనే అందరిలాంటిదే అని నిరూపించింది. సాంప్రదాయ దుస్తులను పక్కన పెట్టింది అని సోషల్ మీడియాలో రాస్తున్నారు. మరొకరు నవ్వు ఎమోజీలతో సాంప్రదాయ అమ్మాయి అని సెటైర్ వేశారు. కాబట్టి ఆన్స్క్రీన్ సాంప్రదాయ సాయి పల్లవి నిజ జీవితంలో బికినీ ధరిస్తుంది అని మరొకరు రాశారు. సాయి పల్లవి ఫ్యాన్స్ ఆమెను ట్రోలింగ్ నుండి రక్షించడానికి ట్రై చేస్తున్నారు. ప్రత్యేకించి ఆమె కొన్ని మార్ఫింగ్ చిత్రాలు కూడా ఆన్లైన్లో చక్కర్లు రావడం మొదలైంది. ఒక అభిమాని, ఆమె ఏం వేసుకోవాలనుకుంటుంది సాయి పల్లవి ఇష్టం. నీటి అడుగున ఏమి ధరించాలని మీరు ఆశిస్తున్నారు? చీర అని కౌంటర్ ఇచ్చాడు. ప్రజలు ఈత కొట్టేటప్పుడు స్విమ్ సూట్ ధరిస్తారు. ప్రజలు తమకు సౌకర్యవంతంగా ఉన్నదాన్ని ధరించవచ్చు. ఇది వారి ఎంపిక అని మరొక ఫ్యాన్ పేర్కొన్నాడు. సాయి పల్లవి చివరగా నాగచైతన్యతో చందూ మొండేటి డైరెక్షన్లో తండేల్ మూవీలో కనిపించింది. నితేష్ తివారీ దర్శకత్వంలో వస్తున్న రామాయణంలో సీతగా నటిస్తుంది. అమీర్ ఖాన్ కుమారుడు జునైద్ ఖాన్తో కలిసి సునీల్ పాండే దర్శకత్వం వహిస్తున్న చిత్రంలో కూడా ఆమె నటిస్తోంది.
చివరగా, సాయి పల్లవి బికినీ ఫోటోలపై వచ్చిన విమర్శలు మరియు ఫ్యాన్స్ ప్రతిస్పందనలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. వ్యక్తిగత స్వేచ్ఛను గౌరవించాలని సూచిస్తున్నాయి ఈ సంఘటనలు.